విశాఖ జిల్లా అచ్యుతాపురం ఎసెన్షియా ఫార్మా ప్రమాదంలో గాయపడ్డ బాధితులకు చికిత్స కొనసాగుతోంది. అనకాపల్లి ఉషా ప్రైమ్ హాస్పిటల్లో 18 మంది, మెడికవర్లో 7గురు, కిమ్స్ ఐకాన్లో 3, కూర్మన్నపాలెం పవన్ సాయిలో 3, గాజువాక ఆర్కే హాస్పిటల్లో ఒకరికి చికిత్స అందిస్తున్నారు డాక్టర్స్. మొత్తం 32 మంది క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు సూచించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. బాధితుల వైద్యానికి సంబంధించిన పూర్తి వివరాలు TV9 senior correspondent Koteswararao అందిస్తారు.
ఎసెన్షియా ఫార్మాలో జరిగిన దుర్ఘటనలో ఇంకా 32 మంది క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాం. ఈ మెడికవర్ హాస్పిటల్లో ఇంకా 7 క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. వారందరూ కూడా ఎమర్జెన్సీలో ఉన్నారు. వారికి ప్రత్యేకమైన వైద్యులు ప్రత్యేక పర్యవేక్షణలో వారికి చికిత్స అందిస్తున్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి మెరుగైన వైద్యం అందించాలి, అదేవిధంగా ఇంకా అవసరమైతే చెన్నై కానీ హైదరాబాద్ కానీ ఎయిర్ బస్సులు అయినా సరే తరలించి ప్రాణాలకి హాని లేకుండా చూడాలి అని చెప్పి ఆయన సూచించడం జరిగింది. ఆ మేరకు వైపు జిల్లా రెవెన్యూ యంత్రాంగం, జిల్లా అధికారులతో పాటు వైద్యులు సైతం ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. ప్రతి క్షణం కూడా వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తూ వారి ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్న పరిస్థితి. అయితే అదేవిధంగా ఇక్కడ 7 ఉంటే అనకాపల్లి ఉషా ప్రైమ్ హాస్పిటల్లో మొత్తం 18 మంది చికిత్స పొందుతున్నారు. అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్లో 3 ఉన్నారు. గాజువాక పవన్ హాస్పిటల్లో మరొక 3 ఉండగా ఈ వివిధ హాస్పిటల్లో కలిపి మొత్తం 32 మంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. వారందరూ కూడా తీవ్ర గాయాల పాలైన వారికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించగా 25 లక్షలు గాయాలైన వారికి నష్టపరిహారం ఇస్తున్నట్లు కూడా నిన్న సీఎం చంద్రబాబు అనౌన్స్ చేయడం జరిగింది. అందుకు సంబంధించి ఇప్పటికే అధికారులు అన్ని రకాల ప్రక్రియ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే మెడికవర్లో కానీ అదేవిధంగా ఉషా ప్రైమ్ హాస్పిటల్లో కానీ చూస్తే ఐసీయూలో మొత్తం 8 మంది ఐసీయూలో ఉన్నారు. వారి పరిస్థితి కూడా అవుట్ ఆఫ్ డేంజర్గా చెప్తున్నారు. వారికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగదనే ఆలోచనలో వైద్యులు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికైతే 17 మంది ఎవరైతే మృతి చెందారో 17 మృతదేహాలకు కూడా పోస్ట్ మార్టం పూర్తి చేసి వారి కుటుంబాలకి, కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. అందుకు సంబంధించి అధికారులు నిన్న పూర్తి స్థాయిలో ప్రత్యేకమైన అంబులెన్స్, అదేవిధంగా ప్రత్యేకమైన అధికారులను ఏర్పాటు చేసి వారి సహాయంతో కుటుంబాలు వాళ్ళ యొక్క స్వగ్రామాలకి చేర్చారు. దానికి వాళ్ళకి సంబంధించి కూడా ఇంకా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే జరిగిన దుర్ఘటనపై ఇప్పటికే ఉన్నత స్థాయి కమిటీ విచారణ ప్రారంభించింది. అయితే ఏదైతే ప్రస్తుతానికి విశాఖ జిల్లాలో జరిగిందో ఈ ఎసెన్షియా ఫార్మాలో జరిగిన ఈ దుర్ఘటన పైన అయితే ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ఫార్మా కంపెనీలు, ఇతర కంపెనీలపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించారు. ఏదైతే రెడ్ స్పాట్ కంపెనీలు ఉన్నాయో రెడ్ స్పాట్ కంపెనీలపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలి, నిఘా పెంచాలి, అదేవిధంగా అనుమతులు లేని వాటిని ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించడం జరిగింది. ఇదే ఇక్కడ పరిస్థితి. Over studio.